పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయో లేదో ఆ జిల్లాల్లో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల సందడి. ముఖ్యమైన ఎన్నికలు పూర్తవటంతో కౌంటింగ్ లోపు రిలాక్స్ కాకుండా graduate ఎమ్మెల్సీ ఎలక్షన్ పై దృష్టి సారించాయి జాతీయ పార్టీలు. ఎమ్మెల్సీ ఎన్నికని పార్టీ ఇజ్జత్ కా సవాల్ గా తీసుకోవడంతో ఆ ఉమ్మడి జిల్లాలో ప్రచారం హోరాహోరీగా జరుగుతోంది. నాలుగు రోజుల సమయమే ఉండడంతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి ప్రధాన పార్టీలు.
అగ్రనేతలు రంగంలోకి దిగారు. పార్టీ అభ్యర్థుల తరపున పట్టభద్రులను కలుసుకుంటూ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి తరపున ఖమ్మం, ఇల్లెందు, కొత్తగూడెంలో B R S party working president K T R ప్రచారం చేశారు. బీజేపీ అభ్యర్థి కోసం ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు ఈటెల రాజేందర్ ఖమ్మంలో ప్రచారం నిర్వహించారు. ఇక రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ అభ్యర్థితో పాలేరు, ఖమ్మం నియోజకవర్గాల సన్నాహక సమావేశాల్లో పాల్గొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఖమ్మం, భద్రాద్రి జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో నాయకులతో సమావేశాలకు హాజరయ్యారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం ఉమ్మడి జిల్లాలో ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లను నియమించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పాలేరు, ఖమ్మం నియోజకవర్గ స్థాయి పట్టభద్రుల సమావేశాలకు హాజరై మల్లన్నని గెలిపించుకోవాలని కోరారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి ఉమ్మడి జిల్లాని చుట్టేస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులతో సన్నాహక సమావేశాల్లో పాల్గొంటూనే రెండు జిల్లాల్లో పట్టభద్రులను కలుసుకున్నారు పార్టీ అభ్యర్థి. B R S party working president K T R సైతం ఖమ్మం, కొత్తగూడెం, ఇల్లందులో పర్యటించి రాకేష్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిచ్చారు. నల్గొండ, వరంగల్తో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాపై బీఆర్ఎస్ అభ్యర్థి ప్రత్యేక దృష్టి సారించి ప్రచారం చేపట్టారు. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి కోసం ఈటెల రాజేందర్ ఉమ్మడి ఖమ్మం జిల్లాపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. కొద్ది రోజులుగా ఇక్కడే మకాం వేసి ప్రచారం నిర్వహిస్తున్నారు. బీజేపీ లోక్సభ అభ్యర్థి తాండ్ర వినోదరావు, పార్టీ జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ, ఇతర నాయకులు అభ్యర్థితో కలిసి ప్రచారంలో పాల్గొంటున్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్కి తక్కువ సమయమే ఉండడంతో ప్రచారంలో పార్టీలన్నీ స్పీడ్ పెంచాయి. పట్టభద్రుల నియోజకవర్గానికి రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికలు జరగ్గా బీఆర్ఎస్ అభ్యర్థి పల్లా గెలిచారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన జనగామ ఎమ్మెల్యేగా గెలవడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నెల ఇరవై ఏడున పోలింగ్, జూన్ ఐదున కౌంటింగ్ జరుగుతుంది. మూడు ఉమ్మడి జిల్లాల్లో గ్రాడ్యుయేట్ నియోజకవర్గం విస్తరించి ఉండడంతో కొన్నాళ్లుగా ప్రధాన పార్టీల అభ్యర్థులు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎమ్మెల్సీ బైపోల్లో గెలిచేదెవరో ఓడేదెవరో జూన్ ఐదు దాకా వేచి చూడాల్సిందే.